మన ప్రభువును సర్వాధికారి అయిన యేసు క్రీస్తు వారి నామమున అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈనాటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమంలో మరి ఈ వారము రోజున ఒక ఛాలెంజింగ్ క్వశ్చన్ ను కొంతమంది సంధించారు. ఆ యొక్క క్వశ్చన్ ఏమిటి అని అంటే, క్రైస్తవంలో చాలా మందిని గలిబిలి చేస్తున్నటువంటి క్వశ్చన్. ఆ ప్రశ్న అది. ఆ ప్రశ్నకు సమాధానాన్ని మనం bible నుండి ఆలోచన చేద్దాం. ఓకే, సో అయితే ఈ యొక్క ప్రశ్న ఏమిటి అని అంటే, సహోదరులు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అని అంటే, కాలములు సమయములు తండ్రి స్వాధీనములో ఉన్నాయి అని యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నారు కదా. మరి కాలములు సమయములు తండ్రి స్వాధీనంలో ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు ఎలా అవుతాడు? దేవుడు అయితే అన్ని తెలియాలి కదా అని ఒక ఆయన రాశాడు. సో ఇంకొక ఆయన కూడా అదే క్వశ్చన్ అడిగాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనిషి అంతే, ఆయన దేవుడు కాదు, దేవుడు ఎలా అవుతాడు? ఆయన మనిషిలాగా ఆకలి కొన్నాడు. ఆయన ఆకలి కొన్నాడు అంటే మనిషిలాగా ఆకలి కొన్నాడు కాబట్టి ఆయన దేవుడు కాదు, మనిషి అని ఆయన అన్నాడు. కొంతమంది అయితే దీనికి సంబంధించిన ప్రశ్నని అడిగారు. ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు ఎలా అవుతాడండి? ఆయన ప్రవక్త, ఆయన ప్రవక్త. కొంతమంది దేవుడి కుమారుడు అని అంటూ ఉన్నారు, కొంతమంది ప్రవక్త అని అంటున్నారు, కొంతమంది మనిషి అని అంటున్నారు అని ఈ విధంగా ప్రశ్నలను సంధించారు. వారు అడిగినటువంటి ప్రశ్నలకు కూడా రెఫరెన్స్ చెప్పారండి bible నుండి. ఎందుకు అనంటే ఆ యొక్క రెఫరెన్స్ చూసి వారు చదివి వారు దాని వెనక ఉన్నటువంటి ఆ పూర్తి అర్థాన్ని మరి పూర్తి గ్రహించక మరి ఈ విధంగా అడుగుతూ ఉన్నారు. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 7వ వచనాన్ని మనం చూడగలిగితే ఒకసారి చూద్దాం. వారు ఈ యొక్క క్వశ్చన్ కు ఆ యొక్క రెఫరెన్స్ ను కూడా సంధించారు. ఏమిటి అని అంటే, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 7వ వచనం. సో కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు అని అన్నాడు. ఓకే, ఆ తర్వాత మార్కు సువార్త 13వ అధ్యాయము 32వ వచనం కూడా చెప్పాడు. యేసుక్రీస్తు చెబుతున్నాడు, అది నా పరిధిలో లేవు, తండ్రి స్వాధీనములో ఉన్నాయి, ఆయన చేతిలోనే ఉన్నాయి, నా వశములో లేదు అని మత్తయి సువార్తలోను 24వ అధ్యాయం 36వ వచనం. ఈ విధంగా వాళ్ళు ఆ యొక్క రెఫరెన్స్లతో పాటు ప్రశ్నను అడగడం జరిగింది. అయితే ఈ రెఫరెన్స్ అంతటిలో వాళ్ళ యొక్క క్వశ్చన్ లో భావం ఏంటి అంటే, యేసుక్రీస్తు దేవుడు కాదు, మనిషి అని మేము నమ్ముతాం. యేసుక్రీస్తు ఒకవేళ ప్రవక్త అంటే మేము నమ్ముతాం, దేవుని కుమారుడు అంటే కూడా నమ్ముతాం, కానీ దేవుడు అంటే ఎట్లా నమ్ముతాం అండి? ఆయనకి కొంత ఇక్కడ రెఫరెన్స్ లోనే క్లియర్ గా కనిపిస్తుంది ఆయన దేవుడు కాదు అని చెప్పి అడిగారు. ఓకే, ఈ యొక్క ప్రశ్నకు సమాధానాన్ని మనం ఈ రోజు ఆలోచన చేద్దాం, బిబ్లికల్ గా, స్క్రిప్చరల్ గా. ఓకే, ఈ విధంగానే యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు. ఒక శిష్యుడు అడుగుతా ఉన్నాడు, నా గురించి ఏమనుకుంటున్నారు అని అంటే చాలా మంది చాలా అనుకుంటున్నారు. అంటే ఈ యొక్క ప్రశ్న ఇది ప్రారంభము నుండి ఉన్నటువంటి ప్రశ్ననే. అయితే స్క్రిప్చరల్ గా మనం యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి మాట్లాడతాం. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, లేకపోతే నేను అలా అన్నాను, ఇంకొకరు అలా అన్నారు కాదు. బైబిల్లో దేవుడు రాయించినటువంటి ఈ స్క్రిప్చరల్ గా ఉన్నటువంటి లేఖనాలు ఏమని చెబుతున్నాయో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఓకేనా? సో అయితే ఈ యొక్క ప్రశ్నకు సమాధానం చాలా జాగ్రత్తగా వినండి. దీన్ని నేను చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఇంకొకరు చెప్పినా కూడా కదల్చలేనటువంటి సమాధానం ఇది. చాలా పవర్ఫుల్ సమాధానం ఇది. ఎవరు చెబితే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు అని అన్ని మీరు వింటారో వాళ్ళే చెబుతున్నారు. ఎవరో తెలుసా? ఎవరు మాట్లాడుతున్నారు అని అంటే, ఒకసారి హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తీయండి. అందరూ కూడా సమాధానాన్ని బాగా ఆలోచించేయండి. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో మనము చూడగలిగితే, 8వ వచనంలో చూడగలిగితే ఇలా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. 8వ వచనంలో, 8వ వచనానికి వచ్చేసరికి, గాని తన కుమారుని గూర్చి అయితే, తన కుమారుని గూర్చి అయితే, ఎవరు తన కుమారుడు అంటే? దేవుని కుమారుడుగా ఈ లోకములోనికి వచ్చినటువంటి ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన గూర్చి అయితే ఎవరు మాట్లాడుతున్నారు? తండ్రి అయిన దేవుడు చెబుతూ ఉన్నాడు. తన కుమారుని గూర్చి అయితే దేవా, ఏమంటున్నాడు? దేవా దేవా అని ఎవరంటున్నారు? తండ్రే కుమారుణ్ణి దేవా అంటున్నాడు. తండ్రి అయిన దేవుడే కుమారుణ్ణి అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడు అని అంటున్నాడు. మరి నమ్మరా? ఖచ్చితంగా లేఖనాలను పరిశీలించి తెలుసుకోవాలి. ఓకే, ఖచ్చితంగా లేఖనాలను పరిశీలించి తెలుసుకోవాలి. దేవుడు అని అంటున్నాడు, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది అని యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవా అని సంబోధిస్తూ ఉన్నాడు. ఈ విషయం మీరు ముందుకు జ్ఞాపకం. అయితే మరి దేవుడైతే కాలముల సమయంలో తెలియాలి కదా సార్, ఇదేంటి మరి ఆయనకి ఎందుకు తెలియదు అని అన్నాడు. ఓకే, అయితే మీరు కోట్ చేసినటువంటి అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 7వ వచనాన్ని మీరు బాగా ఆలోచన చేయండి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 7వ వచనంలో ఆయన అంటున్నారు, కాలములను, మరలా ఒకసారి మీరు దయచేసి బైబిల్ చూడండి, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. ఓకే, తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. వాటిని, వేటిని? కాలములను సమయములను తెలుసుకొనుట మీ పని కాదు అన్నాడు. నాకేం తెలియదు, నాకేం తెలియదు అని అనలే ఆయన.
అది మీ పని కాదు, మీ వల్ల కాదు. ఇదిగో పాపములో ఇరుక్కుపోయి కల్మషంతో ఉన్నటువంటి మీ వల్ల కాదు. మనుషులుగా ఉన్నటువంటి మీ వల్ల ఎంత ప్రయత్నం చేసినా కాదది. ఎందుకంటే కాలములను సమయములను తండ్రి స్వాధీనములో ఉన్నాయి. అంతేగాని ఆయన నాకు తెలియదు అని ఆయన చెప్పలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి కంప్లీట్ గా అర్థం చేసుకునేది మీరు అర్థం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకుంటారు. ఓకే, ఒక స్క్రీన్ మీద స్క్రీన్ షేర్ చేసి చూపిస్తానండి. యేసుక్రీస్తు ప్రభుల వారు తన జీవిత కాలంలో, ఇంకొకరు అడిగారు క్వశ్చన్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆకలిగా ఉన్నారు కదా, యేసుక్రీస్తు ప్రభుల వారట ఆకలిగా ఉన్నారు, అందుకనే ఆయన మేము నమ్మట్లేదు, ఆయన మనిషి అని మేము నమ్ముతాము అని అంటారు. ఓకే, చూద్దాం యేసుక్రీస్తు ప్రభుల వారిని గూర్చి ఆయన ఇక్కడ ఏం సెలవిస్తుంది అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు పూర్తిగా దేవుడు, పూర్తిగా మనిషి. యా, సో కన్ఫ్యూజ్ పడద్దండి. ఎందుకు పూర్తిగా దేవుడు పూర్తిగా మనిషి అనవలసి వచ్చింది అని అంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక స్క్రీన్ మీద ఉంది చూడండి దయచేసి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో, దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని అంటే ముగ్గురు దేవుళ్ళు అవుతాయనని మూడు కౌంటింగ్ చేస్తున్నారు. 1 + 1 + 1 అంటున్నారు. నో నో, ప్లస్ కాదు, 1 multiply 1 multiply 1 equals 1. You understand? 1 multiply 1 1 multiply 1 equals 1 అంటే ఏంటి? ఆ 1 1 1 అన్ని 1 అంటే ఒకే దేవుడు, అదే ఒకటే. అంటే ఒకటి అనేటువంటి number 1 multiply 1 multiply 1 is equals 1 ఎలా వస్తుందో అలా బిబ్లికల్ గా మరలా మీరు లాజిక్లు పెట్టి ఇంకో 1 పెడదాం ఇంకో 1 పెడదాం అని అడగకండి. అది మీకు జస్ట్ గా ఒక అర్థం అవటానికే చెబుతూ ఉన్నాను. ముగ్గురు దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. కొంతమంది తయారయ్యారు ఏంటంటే తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని. ఒకవేళ తండ్రి అయిన దేవుడు ఒక్కడే దేవుడు అయితే, తండ్రి అయిన దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో యేసుక్రీస్తుని ఎందుకు దేవా అన్నాడు? ఆలోచన చేయండి. సో అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి ఆలోచన చేస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు 100%, 100% మనిషి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో దేవునికి నరులకును మధ్యవర్తి.
ఓకే, మధ్యవర్తి, mediator between God and man, the man Christ Jesus. Okay, Jesus Christ అంటే మనిషి యేసుక్రీస్తు ప్రభుల వారు, దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇంకా మీకు అర్థం అవ్వాలి అంటే కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మీరు చూడగలిగితే, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత, సర్వ పరిపూర్ణత అంటే కంప్లీట్నెస్, ఫుల్నెస్, 100% దేవత్వము శరీరముగా క్రీస్తు నందు నివసించుచు ఉన్నదే. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు 100% దేవుడు అంటే, అదేవిధంగా 100% మనిషి కూడా. ఎందుకు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు? మన కొరకు, మన పాపముల కొరకు, మనలను రక్షించుట కొరకు ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మీరు ఎలా గమనించాలి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మనిషిగా 40 రోజులు ఉపవాసం ఉండగలరా అండి? 40 రోజులు ఉపవాసం ఉండగలరా అంటే ఉపవాసం ఉండటానికి అది వీలు పడదు. అయితే దేవునికి సాధ్యము. అయితే మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు కొన్ని చోట్ల ఆకలి కొని ఉన్నాడు అంటే ఏంటి? అక్కడ ఆయన 100% మానవ తత్వం అంటే మనిషిగా ఉన్నాడు కదా, శరీరముగా. ఆ శరీరధారి అయినటువంటి ఆయన శరీరధారి అయి ఉన్నటువంటి ఈ మనిషిగా 100% ఎగ్జిక్యూట్ చేయాలి. అట్ the same time దేవుణ్ణి కూడా కనపరచాలి. అంటే తను దేవునిగా కూడా లోకం తెలుసుకోవాలి. అదేవిధంగా చాలా మంది మనుషులైతే చనిపోయిన వారిని లేపలేరు, దేవుడు చేయగలడు. ఎన్నో అద్భుతాలు యేసుక్రీస్తు ప్రభుల వారు చేశారు. మనిషిగా చేయలేడు, కానీ దేవుడిగా ఆయన చేశాడు. చనిపోయిన వారిని కమాన్ అంటే సమాధిలో నుండి అలా లేచి వచ్చారు. That is the power of God. ఆయన దేవుడు. అంతేగాని ఆయన మనిషి, ప్రవక్త, మిగతా ప్రవక్తలాగా ప్రవక్త అంతే నమ్ముతాం, దేవుడు అని నమ్మము అంటే ఒకవేళ మరి యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాబట్టే మనుషుల వల్ల కానిది ఎలా చేశాడు అని అంటే చనిపోయిన వారిని లేపాడు, స్వస్థతలు చేశాడు, అద్భుతాలు చేశాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. ఇదంతా ఎలా సాధ్యం అనుకున్నారు? దేవునికి మాత్రమే సాధ్యము. అర్థమవుతుందండి ఇప్పుడు? గనుక యేసుక్రీస్తు ప్రభుల వారు 100% మనిషి, 100% దేవుడు. Don't confuse. ఎవరెవరో ఏదేదో చెప్తున్నారు అని చెప్పేసి మీరు అలా విని చంచల మనస్కులుగా ఉండకూడదు, కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. ఆయన అలా కొట్టాడండి, ఇలా కొట్టాడండి, అలా చేశాడండి, ఇలా చేశాడండి, నాకు ఎవరు నిలబడలేదండి, ఇది ఇలా అని ఇలా భోగేచ్ఛలు చెబుతున్న వారు, ఇలా తమ్ము తాము జీవపుడంబంతో నిండినటువంటి వారు మాటలు చాలా జాగ్రత్తగా. నేను చెప్పినా కూడా మీరు ఏం చేయాలంటే లేఖనాలు పరిశీలన చేయండి.
నేను ఏదైతే చెబుతున్నానో అవి నా మాటలు కాదు, కానీ దేవుని మాటలు చెబుతున్నప్పుడు దేవుని లేఖనాలను మీరు పరిశీలన చేసి తెలుసుకోవాలి. Am I right? So కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు 100% దేవుడు, 100% మనిషి. అర్థమవుతుందండి? కాబట్టి అదేవిధంగా తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో మనం చూడగలిగితే ఏముంటది తెలుసా? మహాదేవుడు అని రాయబడి ఉంటది. ఏ చిన్న చిన్న మాట కాదండి అది. మహాదేవుడు అంటే ఏంటి? తీయండి ఒకసారి తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. మహాదేవుడు అంటే great God, our saviour Jesus Christ. చాలా మంది యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాదు అనేటువంటి దానిలో కొంతమంది అడ్డగాడిదలు, అడవి గాడిదలు లాంటి స్వభావం కలిగినటువంటి వారు. బైబిల్లో ఉంది సుమా, అడవి గాడిదలు లాంటి స్వభావం కలిగిన వారు ఈ మధ్యన ఎక్కువగా యేసుక్రీస్తు మీద పడతా ఉంటారు. దేవుడు కాదు, దేవుడు కాదు, దేవుడు కాదు అని. చూడండి, ఒక్కసారి చదవండి. చదివి లేఖనాలను కరెక్ట్ గా అర్థం చేసుకొని రక్షణ పొందండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మహాదేవుడు, ఆయన 100% మనిషి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2:17, 4వ అధ్యాయం 15, 16 వచనాల్లో కూడా పూర్తిగా ఆయన మనిషి, ఆయన దేవుడు అని అగపడుతుంది. కనుక మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం దొరికింది అని నేను ఆశిస్తున్నాను. ఏమడిగారు? యేసుక్రీస్తు ప్రభుల వారు కాలములు సమయములు తండ్రి స్వాధీనములో ఉన్నాయి అని అన్నాడు అని అంటే అక్కడ మనిషిగా తను చెప్పవలసినది చెబుతున్నాడు, అంతేకాని తను దేవుడు కాబట్టి ఆయనకు తెలుసు. అరే మీరు మనుషులుగా మీ వల్ల కాదు, మీ చేత కాదు, అయితే దేవునిగా నాకు తెలుసు. అర్థమవుతుందా? ఈ విధంగా మాట్లాడాడు అంటే అక్కడ ఏమని తను 100% మనిషిగా, అందుకనే ఈ లోకంలో ఉన్నప్పుడు మనుషులకు కలిగినటువంటి అన్ని కష్టాలను సంపూర్ణంగా ఆయన కూడా, అంటే ఏంటి, కంప్లీట్ గా కష్టాలు ఆయనకు తెలుసు. పూర్తిగా దేవుడు అయిన యేసు మనలను సంపూర్ణంగా రక్షించడానికి పూర్తిగా మనిషి అయ్యాడు. ఆయనకు మన కష్టాలు తెలుసు, మన హృదయ వేదనలు తెలుసు, ఆయన మన జీవితం అంతా అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన కూడా మనిషిగా బ్రతికాడు కాబట్టి ఆయన మన ప్రలోభాలకు అతను సంబంధం కలిగి ఉంటాడు. మరి వీటన్నింటిలో సహాయం చేయాలనుకుంటాడు. అంటే ఏంటి, ఈ మనిషిగా ఉన్నటువంటి వీటన్నింటినీ ఆయనకు తెలుసు కాబట్టి వీటన్నింటిలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు సహాయం చేయాలనుకుంటారు. కాబట్టి ప్రశ్న అడిగినటువంటి వారు మీరు దయచేసి చాలా జాగ్రత్తగా లేఖనాలను పరిశీలన చేయండి. అబద్ధ బోధకులు లోకంలో బయలుదేరి ఉన్నారు. సో దొంగ మాటలు చెబుతున్నటువంటి వారు ఉన్నారు. కొంతమంది అయితే బోధ చేసేటప్పుడు కూడా చెబుతూ ఉంటారు, యేసుక్రీస్తు మనిషే లేండి, యేసుక్రీస్తు ప్రవక్తే లేండి అని అంటారు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడా అంటే దేవుడు కూడా అంటారు, కానీ మళ్ళీ ఇలాంటి విషయాలకు వచ్చేసరికి నమ్మరు. అంటే అదో టైప్ ఆఫ్ డైలమా బోధలు చేస్తా ఉంటారు. అలాంటి వాటి నుండి మీరు దయచేసి లేఖనాల సర్వ పరిపూర్ణతలోనికి రండి, పరిశీలన చేయండి. 100% యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు, 100% యేసుక్రీస్తు ప్రభుల వారు మనిషి, 100% ఆయన దేవుని కుమారుడు, 100% ఆయన చెప్పాలి అంటే ప్రవక్త కూడా. అంటే ప్రవక్త కూడా అంటే ఏంటి? ఆయన దేవుడు కాబట్టి ఇంక అన్ని ఆయన చెప్పగలుగుతాడు. కాబట్టి అన్నింటికంటే the great great God అని బైబిల్లో లిఖించబడింది. కాబట్టి మీ ప్రశ్నకు సమాధానాన్ని మేము అందించామని విశ్వసిస్తున్నాము. ఆత్మీయ జీవితంలో బలపడుతూ మీరు ఇంకా ఎన్నో సందేహాలు మీ స్పిరిచువల్ ఎంకరేజ్మెంట్ కొరకు మీరు అడగాలి అని మేము ఆశిస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు. God bless you.